చూస్తున్నారు. తిరుపతి దేవస్థానం నుంచి అక్కడి నుంచి ప్రక్షాళన చేసుకుంటూ వచ్చారు. అయితే మీరు ప్రజల్నే కాదు భగవంతుడిని కూడా వదలలేదే మీరెక్కడ. మీ రంగుల పిచ్చి కూడా ఎక్కడికి వెళ్ళింది అంటే శ్మశానాల మీద కూడా మీ రంగుల పిచ్చి వెళ్ళింది. గుళ్ళ మీద, బళ్ళ మీద, అన్నిట్ల మీద మీ రంగుల పిచ్చి. ఆ రంగుల పిచ్చికే మూడు వేల కోట్లు మీరు తగలబెట్టారు. మీ ప్యాలెస్లో మీరు తిన్న చిన్న చిరుతిళ్ళు ఎగ్ పఫ్లకే మీరు దాదాపు మూడు పాయింట్ ఐదు కోట్ల రూపాయలు మీరు తినేసినటువంటి గనులు మీరు. మీరు మా గురించి మాట్లాడుతున్నారు ఈరోజు. అంత దారుణమైనటువంటి పరిస్థితి మీకుంది. కాబట్టి తినేయడం, జగన్ జల్సా పథకాలన్నీ గతసారి చూశారు ప్రజలు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి అభివృద్ధి సంక్షేమం అంటే ఏంటో చూస్తున్నారు. ముఖ్యంగా నా అక్క చెల్లెమ్మలు అని మాట్లాడతాడు ఆయన. ఈరోజు నేను ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్లో ఉన్నాను. ఏ అక్క చెల్లెమ్మలకి ఏం చేసావయ్యా నువ్వు? నీ సొంత అక్క చెల్లెలకి ఎలాగో ఏం చేయలేదు. అసలు అక్క చెల్లెల గురించి మాట్లాడే అర్హత తనకు పూర్తిగా లేదు. తల్లిని బయటికి గెంటేసి మీ చెల్లి ఈరోజు ఆస్తి కాదు కదా, ఆవిడని కనీసం బయటకు నెట్టేశావు నువ్వు. ఆవిడ మీద కూడా ఇప్పుడు మాలాంటి ఆడపడుచుల మీద పేపర్లో రాశారు అంటే చూసాము, ఊరుకున్నాము, మా ఇది మా కర్మ అనుకున్నాం. నీ సొంత చెల్లి మీద ఎంత దారుణంగా రాసావయ్యా, రాయించావయ్యా నువ్వు. సొంత చెల్లి మీద, ఆమె వ్యక్తిత్వం మీద, ఆమెని ఏవేవో చెప్పెట్టి నాకే నోరు రావట్లేదు. ఆమె తండ్రి పేరు కూడా మార్చి, నీ తండ్రికి పుట్టిన మీ ఇద్దరిని ఆమె తండ్రి పేరు మార్చారంటే నువ్వెవరినా అనుమానిస్తున్నావు? నీ తల్లిని అవమానిస్తున్నావు. అలాంటి వాడికి నీకు ఆంధ్రప్రదేశ్లో అక్క చెల్లెల గురించి మాట్లాడే అర్హత ఉందా నీకు? ఇలాంటి నువ్వా మా మా గురించి మాట్లాడేది, మా ప్రభుత్వం గురించి మాట్లాడేది, మా నాయకుల గురించి మాట్లాడేది? ఇలాంటి ఇంత దరిద్రమైనటువంటి రాతలు రాసుకొని మీరు ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్లో ఉన్నాను నేను ఈరోజు. ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్లో ఉండి గత ఆరు నెలలుగా మేము ఇప్పటికీ నూట ఇరవై ఎనిమిది అంగన్వాడీ కొత్త సెంటర్లు శాంక్షన్ చేశాం. ఉన్న అంగన్వాడీ సెంటర్లు అన్నిటికీ కూడా వాటర్ సదుపాయం, టాయిలెట్ సదుపాయం ఇస్తున్నాం. అలాగే ఏవైతే అంగన్వాడీ సెంటర్స్లో మీరు ఇంతవరకు నాణ్యమైన భోజనం పెట్టకుండా ఇబ్బంది పెట్టారో వాళ్ళన్నిటికీ కూడా నాణ్యమైన భోజనంకి మేము ఏర్పాటు చేస్తున్నాం. మీరు అట్లాంటిది మీరు మాట్లాడుతున్నారే. గిరిజ గత గత టైంలో గిరిజనులందరూ కూడా ఏడు ఎస్టీ నియోజకవర్గం ఏడు ఎస్టీ నియోజకవర్గాలు కూడా నిన్నే గెలిపించారే, మీ ఎమ్మెల్యేని గెలిపించారు. ఏం చేసావయ్యా?
ఏడు ఎస్టీ నియోజకవర్గాల్లో హిల్ టాప్లో ఒక్క రోడ్డు వేయలేదు, ఒక్కటంటే ఒక్క రోడ్డు. ఎక్కడో ఉన్న సోనూ సూద్ ఒక హీరో ఆయన డబ్బులు ఇస్తానంటే కనీసం ఆయన కాంటాక్ట్ చేయలేదు మీరు. మా ఏరియాలో డోలీల మోతలతో హిల్ టాప్లో కరోనా టైంలో వేలాది మంది చనిపోయారో లేదో తెలియని పరిస్థితి కూడా ఉండేది మాకు. అలాంటి టైంలో ఫీడర్ అంబులెన్సులు చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెడితే వాటిని కూడా క్యాన్సిల్ చేసుకున్నారు మీరు. కనీసం వాళ్ళు వచ్చి కిందకొచ్చి రేషన్ బియ్యం తీసుకెళ్లే సదుపాయం కూడా లేకుండా మేము బండి పంపిస్తామని గొప్పలు చెప్పారు. ఆ బండ్లు అక్కడికి వెళ్ళవు. అంత హింస పెట్టారు మాకు. ఈ ఆరు నెలల్లో మా చంద్రబాబు నాయుడు గారు మూడు వందల కోట్లని ఎస్టీ ఏరియాలకు ఇచ్చారు. ఈరోజు రోడ్లు వేసుకుంటున్నాం మేము ప్రశాంతంగా. చాలా వరకు ఎక్కడైనా డోలీ మోతలు ఎక్కడ ఎక్కువ ఉన్నాయో ఆ ఏరియా రోడ్లో ఈరోజు వేస్తున్నాం. నిన్న లేదు మొన్న పవన్ కళ్యాణ్ గారు వచ్చి శంకుస్థాపన చేశారు ఒక రోడ్డు మాకు తొమ్మిది కోట్ల రూపాయలతో. ఆ ఏరియాలకి ఇంతవరకు ముఖ్యమంత్రి కానీ ఉప ముఖ్యమంత్రి కానీ వచ్చే దాఖలాలు లేని దగ్గర మా చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, మా పవన్ కళ్యాణ్ గారు వచ్చారు, మా లోకేష్ బాబు గారు వచ్చారు. మీరు ఎక్కడికి వెళ్తున్నారయ్యా? ఎక్కడికి వెళ్ళారు అసలు చెప్పండి. ఇప్పుడు ఈరోజు హాస్టల్స్లో హాస్టల్ హాస్టల్స్ నిర్మిస్తున్నాం. హాస్టల్స్లో టాయిలెట్స్, హాస్టల్లో వాటర్ సదుపాయం, హాస్టల్స్కి మంచి భోజనము. గత ఐదు సంవత్సరాలుగా మీకందరికీ చెబితే మీరు అందరు నిజంగా సిగ్గుపడతారు. ఐదేళ్లుగా ఒక్క ప్లేట్ కానీ, ఒక్క గ్లాస్ కానీ, ఒక్క ట్రంక్ బాక్స్ కానీ ఇవ్వలేదు గిరిజన హాస్టల్స్కి. మేము వచ్చిన తర్వాత ఇప్పుడు పెట్టెలు, ప్లేటు, గ్లాసు, దుప్పట్లు, బ్లాంకెట్స్ కూడా ఇస్తున్నాం. మీరు ఏం చేశారని మాట్లాడుతున్నారు అసలు? ఐటీడీఏలు అన్ని ఐటీడీఏలు నిర్వీర్యం చేసేశారు. ఒక్క ఐటీడీఏకైనా కనీసం ఒక్క మనిషి లేని అప్లికేషన్ ఇచ్చే పరిస్థితి తీసుకొచ్చారా మీరు? ఈరోజు తొమ్మిది ఐటీడీఏల్లో ఆల్మోస్ట్ ఆల్ అన్ని ఐటీడీఏలు ఐఏఎస్ ఆఫీసర్స్ పీఓలుగా ఉన్నారు. ఆ రోజు నందమూరి తారక రామారావు గారు ఏ ఆలోచనతో అయితే ఐటీడీఏలు పెట్టి గిరిజన ఆశ్రమ పాఠశాలలో ఆ రోజు ఆయన పెట్టాలనుకున్నారో దాన్ని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కొనసాగిస్తూ ఐటీడీఏలను పూర్తిగా మీరు నిర్వీర్యం చేస్తే ఈరోజు ఐటీడీఏలను బలోపేతం చేస్తూ ఐటీడీఏల ద్వారా ఎస్టీలకు అన్ని రకాల సదుపాయాలు సౌకర్యాలు అంది.